Welcome to C M D News. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కనుల పండగ ప్రసన్నుని పున్నమి గరుడోత్సవం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు జిల్లాలో ప్రముఖ ప్రసిద్ధిగాంచిన కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి పున్నమ గరుడోత్సవం శనివారం రాత్రి కనుల పండగగా జరిగింది. పౌర్ణమి శనివారం కావడంతో వెంకటేశ్వర స్వామికి శనివారం అత్యంత ప్రీతికరమైంది కావడంతో ఆలయంలో ఉదయం నుంచి రాత్రి వరకు స్వామివారికి సుప్రభాత సేవ, అర్చన, సహస్రనామం పూజలు జరిగాయి. రాత్రి ఉంజల్ సేవ గరుడోత్సవం సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు సత్యనారాయణాచార్యులు ఉత్సవమూర్తికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామివారి భక్తుల గోవింద నామస్మరణల మధ్య ఆలయం చుట్టూ ఐదు ప్రదక్షిణలు తిప్పి అనంతరం తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ గరుడోత్సవం కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తన్మయం చెందారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.